నల్గొండ జిల్లా వారికి 10,116 రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు గారు, వీర్లగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారం వారి తరఫున కమిటీ వారు బహుకరించడం జరిగింది. ఈ ప్రదర్శన
చెప్పన్నా.
నువ్వు కానీ
హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు 1500 అడుగుల దూరాన్ని 9వ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి 9వ బహుమతిని కూడా బహుకరించడం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులకం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు బుడ్డగిత్త బోడిగిత్త 2816 అడుగుల దూరాన్ని లాగి ప్రథమ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఈ మొదటి బహుమతి 1,00,116 రూపాయల మొత్తాన్ని మాలంపాటి రమేష్ బాబు గారు, సన్నా గ్రామం, MRB group of company chairman, Vijayawada వారు బహుకరించారు. వారి తరఫున నిర్వాహకులు బహుకరించడం జరిగింది. రెండవ బహుమతి 75,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్లవారిపాలెం రామాలయం ధర్మకర్త వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, నంది రోలర్.
ఇప్పుడు ప్రైజ్ ఇస్తున్నారు.
ఆ జత 2706 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని సేకరించాలి.
ఎవరు లేరు వాళ్ళు. ఫోన్ పే కొట్టమంటే ఫోన్ పే కొడదామన్నా, అడుగుతాను ఫోన్ చేసి.
మూడవ బహుమతి 60,116 రూపాయల మొత్తాన్ని పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు.
హలో, ఇస్తున్నారా? ఇస్తున్నారు.
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బద్రీనాథ్ యోగి. ఆ జత 2702 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి 50,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు.
హలో, ప్రైజ్ మనీ పంపి మనిషిని.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్. క్లాప్స్ కట్టాలి ఒకసారి.
తీసుకుంటాను. సెకండ్ ఎంత? 70, 65. ఎంత సెకండ్ ఎంతరా?
75 75 75 75.
అది కొంచెం ఆయనకి తీసుకున్నాను కొంచెం.
ఐదవ బహుమతి 40,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చెలుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభొట్లవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు కటక లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత 2586 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. సరే. ఆరవ బహుమతి 30,116 రూపాయల మొత్తాన్ని పివిఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి సోదరు గారు బల్లికురవ ఉన్నారా అండి? పావులూరు వీరాస్వామి సోదరు గారు రండి సార్, రండి. రావయ్యా, ప్రైజ్ తీసుకోవడానికి కూడా చేతులు వచ్చి ఉరిగా కుర్రాడుగా.
హలో, మీరు ఒక ఒకటి నేను ఉన్నాను.
ఎంత రెండు కలిపి రెండు కలిపి చెప్పేసి అయిపోతుంది.
ఆరో ప్రైజ్ 1, 2, 3, 4, 5, 6, 30,000. 6 ప్రైజ్ తీసుకోవడానికి నీట్గా ఉంటుంది కదా.
6, 7 కలిపి 50 అమ్మా.
ఆరో ప్రైజ్ 30,000 అన్న.
మళ్ళీ రెండు కదా.
ఏడోది వచ్చేసి 20,000, 50,000 మొత్తం.
ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. వారు 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఒకసారి క్లాప్స్ కట్టాలి గట్టిగా. రమ్మ. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు పివిఎస్ఆర్ బుల్స్ పాలూరు వీరాస్వామి సోదరు గారు బల్లికురవ సుబ్రహ్మణ్యం సన్నకేశవ. ఓకే. ఏడో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని నంగినేని నరేంద్ర బాబు గారు ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్ పెదనందిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కూడా పావులూరు వీరాస్వామి సోదరు గారు బల్లికురవ. వరదా సుబ్రహ్మణ్యం, వరదా సుబ్రహ్మణ్యం అన్నారు.
ఫస్ట్ పిఆర్ మెమోరియల్ అండి, పులగం త్రిషక్నారెడ్డి గారు బోడిది బోడ గిత్త.
అసలు డ్రైవర్ దారలేదు కానీ మీకు బెస్ట్ డ్రైవర్ ఏడొస్తారు. మీ పోలీసులు బాధంగా మీకు బెస్ట్ డ్రైవర్ వస్తారా? ఏమిరా సాయి, ఏమిరా
బావా నీకోసం ఇది తీసుకో.
అది కాదు, రోజు చేయటం తెలియదు.
చల్లూరే సాయి
ఇదిగోమ్మా 20,000.
ఏడో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని నంగిని నరేంద్ర బాబు గారు ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్ పెదనందిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరాస్వామి సోదరు గారు బలిప్ಪ.
ఇంకెన్ని ఇవ్వాలమ్మా? ఈ సీనియర్స్ ఇంకెన్ని ఇవ్వాలి?
15 10 10 ఇచ్చేసా. 15 15 ఒకటి, మధుకు ఒకటి, రెండో ప్రైజ్ ఒకటి.
వస్తే ఇస్తానంట బాబాయ్ డాక్టర్ చేత.
అన్నా 8 ప్రైజ్ చెప్పమను, నేను మాట్లాడతా చెప్పమను.
75.
బాబాయ్
7 అనుకుంటా కదా
బాబాయ్ మధు ఎద్దులు ఎక్కిస్తున్నాడట, నన్ను తీసుకోమన్నాడు. బాబు
అన్నా. 8వ ప్రైజ్ చెప్పవా?
నా దగ్గర
8వ ప్రైజ్ చెప్పు.
8 15,000 పంచాలి.
ఇదిగో బాబాయ్తో మాట్లాడు.
అదే చెప్పేసి అంటున్నారు.
ఎనిమిదో బహుమతి 15,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొండు వెంకటేశ్వరులు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు శ్రీ అచ్యుత్ వర్ధన్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు బసవా షాడో వారి జత.
9 కూడా చెప్పేసి.
తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు గుర్రంపూర్ మండలం నల్గొండ జిల్లా.